శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దేవీ నవరాత్రుల్లో విజయవాడలో అలంకారాలు ఎలా ఉంటాయో, రోజుకొక అలంకారం బట్టి సమర్పించాల్సిన నైవేద్యాలేంటో, జపించాల్సిన మంత్రాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము దేవీ నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. అయితే ఈ సంవత్సరము తిథుల వ్యాప్తి ఎక్కువగా ఉండటం వల్ల ఈ దేవీ నవరాత్రులు పదకొండు రోజులు వచ్చినాయి. అంటే పదకొండు రోజుల పాటు విజయవాడలో అలంకారాల్లో అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. రోజుకొక నైవేద్యాన్ని మనం అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ సోమవారం అమ్మవారు విజయవాడలో బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కలగాలంటే భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత ఈ మంత్రం దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు చదువుకొని బెల్లం పొంగలి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో రెండో రోజు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం విజయవాడలో అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. గాయత్రీదేవి అనుగ్రహం కలగాలంటే అందరూ కూడా ఇంట్లో దీపం పెట్టాక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని ఉడకబెట్టిన పెసలు కానీ పెసరపప్పుతో చేసిన పదార్థాలు కానీ ఇంట్లో అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత నవరాత్రుల్లో మూడో రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం విజయవాడలో అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఇంట్లో దీపం పెట్టాక పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, అన్నపూర్ణాదేవికి కట్టె పొంగలి, పాయసాన్నము, దద్యోజనం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం విజయవాడలో అమ్మవారు కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. కాత్యాయనీదేవి అనుగ్రహం కలగాలంటే కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, అమ్మవారికి కేసరి బాత్ అంటే గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాన్ని నైవేద్యంగా ఇంట్లో సమర్పించాలి. అలాగే నవరాత్రుల్లో ఐదో రోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం విజయవాడలో అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం దీపం పెట్టి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, పూర్ణపు బూరెలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే దేవీ నవరాత్రుల్లో ఆరో రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం అమ్మవారు విజయవాడలో లలితాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఇంట్లో దీపం పెట్టాక శ్రీ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, పాయసాన్నం పులిహోర అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం విజయవాడలో అమ్మవారు మహాచండీ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఓం ఐం హ్రీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం. అలాగే దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం అమ్మవారు విజయవాడలో మహాచండీ అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. అమ్మవారి అనుగ్రహం కోసం ఇంట్లో దీపం పెట్టాక ఓం ఐం హ్రీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, అమ్మవారికి కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం విజయవాడలో అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఇంట్లో దీపం పెట్టిన తర్వాత అమ్మవారి ప్రీతి కోసం అటుకులు, బెల్లం, పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత దేవీ నవరాత్రుల్లో తొమ్మిదో రోజు సెప్టెంబర్ ముప్పై మంగళవారం అమ్మవారు విజయవాడలో దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. ఇంట్లో దీపం పెట్టాక దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవటం, దుర్గాదేవి ప్రీతి కోసం గుడాన్నం, బెల్లం కలిపినటువంటి అన్నము, పాయసాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో పదో రోజు అక్టోబర్ ఒకటి అమ్మవారు మహిషాసురమర్దిని అలంకారంలో విజయవాడ క్షేత్రంలో దర్శనమిస్తుంది. అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని అనే మంత్రాన్ని దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, వడపప్పు పానకము అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా, అలాగే అమ్మవారి కోసం పులిహోర నైవేద్యం సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే దేవీ నవరాత్రుల్లో ఆఖరి రోజు పదకొండో రోజు అక్టోబర్ రెండు ఆ రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత రాజరాజేశ్వరీదేవి అపరాజితాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఇంట్లో దీపం పెట్టాక రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవటం, కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, పాయసాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఇలా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము విజయవాడ క్షేత్రంలో పదకొండు రోజుల పాటు అలంకారానికి తగ్గట్లుగా ఇంట్లో దీపం పెట్టాక మంత్రం చదువుకోండి, నైవేద్యం సమర్పించండి. విజయవాడ క్షేత్రంలో ఉన్నటువంటి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.